ఈ ఇప్పుడు ఆ నాగార్జున యాదవ్ అనేవాడు ఒకడు ఉన్నాడు, యదవ దుర్మార్గుడు. వాడేదో నోటికొచ్చినట్టు కోస్తున్నాడు. వాడి మీద ఆల్రెడీ కేసులు కూడా బుక్ అని, వాడు కనుక దొరికితే వాడికి మామూలుగా బడితి పూజ ఉండదు.
అన్నా ఏం చేస్తుంటారు మీరు?
నేను కార్మిక సోదరుడు అండి.
కార్మిక సోదరుడు. ఏ కార్మికులండి మీరు?
నాది ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అండి.
ఓకే,
నేను ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ గత నలభై సంవత్సరాల నుంచి ఇదే వర్క్ చేస్తున్నాము. నేను ఇప్పుడు
అంటే కాంట్రాక్ట్ వర్క్లా లేదంటే కనుక బిల్డింగ్ వర్క్లా?
బిల్డింగ్ వర్కులు.
ఏం గడిచిన ఐదు సంవత్సరాలు ఎలా ఉంది మీ వర్క్?
గడిచిన ఐదు సంవత్సరాల్లో నానా ఇబ్బందులు పడ్డాం, సంకనాగిపోయారు మా కార్మికులంతా. ఇలా ఈ రాక్షసుని పాలన పోయింది. బాబు గారు నిన్న ఎనిమిదో తారీఖు ఉచిత ఇసుక విధానం తీసుకొచ్చిన తర్వాత బాబు గారు ఇచ్చిన మాట ప్రకారం ఎనిమిదో తారీఖు ఉచిత ఇసుక ఇచ్చారు. ఆ ఇసుక ఇచ్చిన కాడి నుంచి మా కార్మిక సోదరులు చాలా ఆనందం ఉప్పొంగిపోయింది. చాలా దీని మీద బాబు గారికి మేము ప్రత్యేకంగా thanks చెబుతున్నామండి.
అదేందన్నా ఉచితంగా ఎక్కడెత్తున్నారు, డబ్బులు తీసుకుంటున్నారు, ఇసుక అంతా తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ దోచుకు తింటున్నారు మా డంపులన్నీ అనే మాట వైసీపీ నాయకులు గట్టిగా చెబుతున్నారుగా.
గత ఐదు సంవత్సరాల నుంచి వైసీపీ నాయకులు చేసే అసత్య ప్రచారాలు విని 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 ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఇసుకు చెందారు. ఈ రోజు కూడా అదే బాటలో నడుస్తున్నారు వైసీపీ నాయకులు. వైసీపీ నాయకులారా, ఇకనైనా మారండి. మీకు ఆంధ్రప్రదేశ్ ప్రజలు చాలా బుద్ధి చెప్పారు. మీకు పదకొండు సీట్లు ఇచ్చారు. వాస్తవంగా పదకొండు కూడా ఇవ్వకూడదు. కాకపోతే ఏంటంటే ఇంకా అరాచకాలు మేము వచ్చినాక, మా ప్రభుత్వం బయటకు వచ్చినాక చాలా అరాచకాలు బయటకు వచ్చినాయి. అదే కనుక ఫస్ట్ వచ్చినట్టు మీకు ఆ పదకొండు కూడా వచ్చేవి కాదు. ఒక జగన్మోహన్ రెడ్డి ఏమైనా గెలిస్తే గెలిచేవాడు అతి కష్టం మీద. ఇకనైనా అసత్య ప్రచారాలు మానుకోండి. ఏదన్నా ప్రజల మీద మీకు ఏదైనా అభిమానం ఉంటే ముందు ముందు రోజుల్లో ప్రజలకి ఏదైనా మంచి చేసే వాటి మీద దృష్టి పెట్టండి, మాట్లాడండి. అంతేగాని నోటికొచ్చినట్టు పిచ్చి కూతలు కూస్తా ఆ పిచ్చి శాసనాలు చేస్తా ఉంటే మీకే ప్రమాదం. జీవితంలో మళ్ళీ ఎప్పుడు మీరు రాజకీయాల్లో కూడా ఉండరు.
అదేందన్నా అసలు మేం చెప్పేదే వేదం, మేం చెప్పిందే జరుగుతుంది. ఎప్పుడైనా సరే చంద్రబాబు నాయుడు మాట ఇస్తే నిలబడ్డు, మాట మీద నిలబడ్డు. చంద్రబాబు అంతా మాట తిప్పడం మడం తిప్పడమే, జగన్మోహన్ రెడ్డి ఒక్కడే మాట మీద నిలబడే వ్యక్తి అని అంటున్నారు కదా.
ఈ బాబు గారి జీవిత చరిత్ర వచ్చేసి ఆయన రాజకీయ చరిత్ర నలభై ఐదు సంవత్సరాలండి. నలభై సంవత్సరాల్లో బాబు గారి విజన్ ఒకటే, ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రం అయినా కానీ, ఆంధ్రప్రదేశ్ విడిపోయిన ఆంధ్రప్రదేశ్ కానీ, ఆయన ఒక్కడ ఆయన ఎప్పుడు ఒకటే ఆలోచిస్తాడు. ఆయనకు ఒక విజన్ ఉంది. ఆంధ్రప్రదేశ్లో ప్రజలు ఎలా బాగుండాలా, వాళ్ళని ఎలా చైతన్యపరచాలా, ఎలా అభివృద్ధి పథకంలో తీసుకెళ్లాలని ఒక ఆలోచన ఉంటుంది. పార్టీ విషయాల్లో ఏంటంటే కొంత శ్రద్ధ చూపుతా చూపుతాడు కార్యకర్తల మీద. అంతేగాని ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఇచ్చిన మాట ఏనాడు మాట తప్పడు, మనవ తిప్పడు.
అంటే ఇక్కడ చూస్తే కనుక కార్యకర్తలకు దోచి పెడతాడు, తెలుగుదేశం పార్టీ నాయకులంతా దోచుకు తింటారు తప్పితే రాష్ట్రాన్ని బాగు చేయరు అనేది ప్రధానంగా వైసీపీ చేస్తున్న ఆరోపణ.
బాబు గారు రెండు వేల పంతొమ్మిదిలో దిగేటప్పుడు మన రాష్ట్ర మిగులు బడ్జెట్ అంతా ఈరోజు మిగులు బడ్జెట్ ఏముంది? రాష్ట్రానికి ఏమన్నా బడ్జెట్ ఉందా? ఆ రోజు ఆ పార్టీ కార్యకర్తలకే పంచిపెట్టేటట్టయితే ఆ రోజు మిగులు బడ్జెట్ ఉండేది కాదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి వచ్చినాకే మనం వెళ్తా వెళ్తా కొన్ని వేల కోట్లు మిగులు బడ్జెట్ పెట్టించితే దాన్ని సంఖ నాకు ఇచ్చాడు. ఈరోజు ఏ శాఖన్నా తీసుకోండి, అంతా అవినీతిమయం. ఒక్క శాఖలో కూడా రూపాయి బిళ్ళ లేదు. ఖాళీ డబ్బా వదిలిపెట్టాడు, మెదలకుండా విదేశాలకు పారిపోయాడు, మొన్న వచ్చాడు. మళ్ళీ ఈ తప్పుడు కోతలే వస్తూ ఉన్నారు. ఇకనైనా సిగ్గు తెచ్చుకొని మానుకోండి.
ఏడన్నా అసలుకి జగన్మోహన్ రెడ్డి చెబుతుంది ఏంటంటే మా నాయకుల్ని మా కార్యకర్తలను చంపేస్తున్నారు, పొడి చేస్తున్నారు, వాళ్ళ మీద దాడులు చేస్తున్నారు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు దౌర్జన్యం చేయడానికే చంద్రబాబు నాయుడు దౌర్జన్యం చేయడానికి అధికారంలోకి వచ్చినట్టుంది అనేది ప్రధానంగా చేస్తున్న ఆరోపణ అన్న. మరి
మేము కనుక దాడులు చేయదలుచుకుంటే ఆంధ్రప్రదేశ్లో ఒక్క వైసీపీ నాయకుడు కానీ గిల్లి గల్లీ కానించి ఎమ్మెల్యే కానీ మంత్రులు కానీ ఎవడు ఒక్కడు కూడా నిలబడ్డు. మా బాబు గారు మాకు నేర్పించిన సాంప్రదాయం అది. ఏదైనా కానీ రాజ్యాంగ పరంగా చట్ట ప్రకారంగా ఎదుర్కొంటాం. కానీ మా బాబు గారు మేము ఏదైనా చిన్న ఒక మాట అనాలన్నా కానీ మీడియాలో కానీ బయట కానీ మాట్లాడాలన్నా కానీ మాకు ఒకటే చెప్పారు, ఎక్కడైనా సరే మీరు ఆచితూచి మాట్లాడండి, ఒక్క పదం కూడా మీరు తప్పుడుగా మాట్లాడొద్దు అని మాకు బాబు గారు ఫస్ట్ నుంచి నేర్పించిన పద్ధతి మాది ఇది. మీలాగా జగన్మోహన్ రెడ్డి గారు అధికారులకి పోలీస్ యంత్రాంగాన్ని వీళ్ళందరినీ మీకెందుకు తిట్టండి, కొట్టండి, కాల్చండి, చంపండి, ఎగబడండి అని మా సిద్ధాంతం కాదు. మా బాబు గారికి అసలు అలవాటు కూడా లేదు.
ఇక్కడ ఇంకో విషయం కూడా తీసుకుంటే కనుక గతంలో నోరేసుకొని పడిపోయిన రోజే కానీ, వల్లభనేని వంశీ కానీ, కొడాలి నాని కానీ, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, అంబటి రాంబాబు వీళ్ళందరూ ఈ రోజు మర్యాదగా మాట్లాడటానికి గల ప్రధాన కారణం ఏమనుకోవచ్చు అంటారు? అసలు ఆ రోజు అసలు జగన్మోహన్ రెడ్డి ఓటమిలో వీళ్ళ పాత్ర ఎంత ఉందంటారు?
జగన్ రెడ్డి మో జగన్మోహన్ రెడ్డి ఓడిపోవటానికి మెయిన్ కారణం ఈ కొంతమంది పది మంది నాయకులు ఉన్నారండి, భూత పురాణం తిట్టేవాళ్ళు. వాళ్ళ వల్లనే జగన్మోహన్ రెడ్డి ఈరోజు నాశనం అయిపోయాడు. వాళ్ళు ఈరోజు ఇంత మెత్తగా మాట్లాడటానికి కారణం ఏంటంటే ప్రతి ఒక్కడు ఇప్పుడు ఈ ఉన్న పది మందిలో ప్రతి ఒక్కడు అవినీతి దోచుకొని పేరుకుపోయి ఉన్నాయి వాళ్ళ దగ్గర కుప్పలు కుప్పలు వేల కోట్లు, ఒక్కొక్క మంత్రిని తీసుకుంటే వేల కోట్లు సంపాదించుకొని ఉన్నారు. ఈ ఇప్పుడు ఆ కేసులన్నీ ఏడ బయటపోతాయి అని చెప్పేసి వాళ్ళు ప్రస్తుతానికి సైలెంట్గా ఉన్నారు. మీరు ఎంత సైలెంట్గా ఉన్నా కానీ మిమ్మల్ని బాబు గారు వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఏదైనా కానీ చట్టబద్ధంగా రాజ్యాంగ పరంగా కోర్టుల ద్వారా తేల్చుకుంటాం, మీకు శిక్ష మటుకు తప్పదు, ఖాయం.
అంటే వెంకన్న స్వామి గతంలో చంద్రబాబు నాయుడుని ఒకసారి క్షమించి వదిలేశాడు, ఈసారి క్షమించడు, ఈసారి క్షమించే పరక్ష పరిస్థితే లేదంటూ నాగార్జున యాదవ్ అని చెప్పి వైసీపీ లీడర్ అంటే స్టూడెంట్ లీడర్ మాట్లాడిన మాటలను అసలు ఎలా చూడాలంటారు? అంత దారుణాలు చేస్తున్నారా చంద్రబాబు నాయుడు గారు?
మీరు ఇప్పుడు మంచి క్వశ్చన్ అడిగారు. చంద్రబాబు నాయుడు గారికి ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లకాలం ఉంటానే ఉంటాయి. అది ఎవరు వచ్చినా కానీ ఆపలేరు. ఎందుకంటే బాబు గారికి స్వామివారి మీద ఉన్న భక్తి శ్రద్ధలు అలాంటివి.
ఈ ఇప్పుడు ఆ నాగార్జున యాదవ్ అనేవాడు ఒకడు ఉన్నాడు, యదవ దుర్మార్గుడు. వాడేదో నోటికి వచ్చినట్టు కోస్తున్నాడు. వాడి మీద ఆల్రెడీ కేసులు కూడా బుక్ అని, వాడు కనుక దొరికితే వాడికి మామూలుగా బడితి పూజ ఉండదు. వాడు ఇకనైనా బుద్ధి తెచ్చుకో. నువ్వు రాజకీయ పరంగా విమర్శిస్తే విమర్శిస్తు, తప్పులేదు. అంతేగాని బాబు గారిని చంపేస్తాం లేపేస్తాం అంటే నీ నువ్వు కాదు, నిన్ను పుట్టించిన మీ అయ్య వల్ల కూడా కాదు, జగన్మోహన్ రెడ్డి వల్ల కూడా కాదు. ఇకనైనా జాగ్రత్త మాట్లాడుతూ నేర్చుకో. ఆల్రెడీ కేసులు కూడా ఉన్నాయి నీ మీద, నిన్ను తీసుకెళ్ళి లోపలేసి బడితి పూజ చేయటం ఖాయం.
అంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో గొడవలు రేపి పెట్టుబడులు రాకుండా చేయడానికి వైసీపీ ఏమైనా ప్లాన్ చేస్తుంది అనుకోవచ్చు అంటారా? ఇలాంటి మాటలు మాట్లాడి అల్లర్లు చెలరేగేటట్టు చేసి.
ఏమండి, వాళ్ళకి ఇంకా ఆ పాతకాల బుద్ధులు అనేది పోలేదు. ప్రస్తుతానికి ఆ భ్రమలోనే ఉన్నారు. ఇంకా వాళ్ళేమో ఆ జగన్మోహన్ రెడ్డి సీఎంఐ అనుకుంటున్నారు. వాళ్ళకి ఏంటంటే మా బాబు గారు కూడా ఇప్పుడు మాకు సరైన ఇన్స్ట్రక్షన్ ఇవ్వట్లేదు. ఒక్క తడవ ఇచ్చి చూడమనండి, రెండో వాడికి నోరు ఎత్తకుండా వాళ్ళని ఏ పద్ధతిలో పెట్టాలో ఆ పద్ధతిలో మేము పెట్టి చూపిస్తాము. అంతేగాని ఏది ఊరకు పిచ్చి కూతలు కూస్తా చేస్తే మటుకు అది పద్ధతి కాదు.
ఇక్కడ ఇంకో విషయం కూడా తీసుకుంటే కనుక మరి అంబటి రాంబాబు, కొడాలి నాని కొడాలి నాని అయితే కనుక మరి గతంలో చేసిన వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలి, అసలు ఆ భాషను ఎలా చూడాలంటారు మరి?
కొడాలి నాని అంత ఎదవ ఈ దేశంలో నాకు తెలిసి రాజకీయ నాకులో నాకు ముప్పై ఐదేళ్ళ అనుభవం ఉంది రాజకీయంలో. నేను ఎప్పటి నుంచో రాజకీయాలు చూస్తానే పెరిగాను. అలాంటి ఎదవ నాకు తెలిసి ఇంతవరకు నేను ఎక్కడా చూడలేదు. అతనికి రాజకీయ భిక్ష పెట్టింది అతను ఒక లారీ క్లీనరు. రాజకీయ భిక్ష పెట్టింది ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు హరికృష్ణ గారు తీసుకొచ్చి చంద్రబాబు గారి నాయుడు గారు పరిచయం చేస్తే అతను ఎక్కడో లారీలు తెలుసుకునే అతన్ని తీసుకొచ్చి అతనికి ఒక మంచి పదవినిచ్చి మంచి ఎమ్మెల్యే పోస్ట్నిచ్చి అతని అంత స్టేజ్కి తీసుకొస్తే అతను మాట్లాడిన భాష కానీ అలా అతను చేసిన వికృత శాస్త్రాలు కానీ ఏ రాజకీయ నాయకుడు చేయడని నా ఇది.
మరి చివరిగా ఒక ప్రశ్న, ఏమైపోయిందంటారు రోజా? అసలు కనపట్ల ఈ మధ్య కాలంలో.
ఆల్రెడీ రోజా మీద వంద కోట్ల స్కామ్ ఉంది, అది కూడా బయటికి తీశారు. దాని మీద ఇప్పుడు కొద్దిగా చర్చ జరుగుతుంది, అధికారులు దాని మీద పట్టు బిగిస్తున్నారు. రోజా గారు ప్రస్తుతానికి చెన్నైలో ఉన్నట్టు ఒక అంచనా ఉంది. అయితే కానీ చెన్నైలో ఉండగానే అంత తేలిగ్గా ఏం పా నువ్వు దాక్కోలేవు తల్లి, నిన్ను ఎక్కడున్నా పట్టుకొస్తాము, నీకు శిక్ష అనేది గ్యారంటీ. నువ్వు వంద కోట్లు ఏ విధంగా సంపాదించావు, నువ్వు చేసిన అరాచకాలు ఒకటి రెండు కాదు నగిరిలో, అందుకనే నిన్ను డిపాజిట్ కూడా లేకుండా ఓడించారు. నీ భాగవతం మొత్తం త్వరలోనే బయటకు వస్తుంది, నిన్ను మడికి జైలుకు పంపించడం ఖాయం.
Thank you.